లేదు, మా దగ్గర ఫైనల్లీ ఎన్ని గుడ్లు జమ అయినాయి అంటే పీవర్ డేసి గుడ్ల పైన ఆగ మంచిగా కూర్చొని పిల్లలు తీస్తారు. దీనికి ఏం చేస్తామంటే 600 నుంచి 700 కోడి అమ్ముతాం. ఇగో ఈ చూస్తున్నావు కదా ఈ పుంజు, ఇగో ప్యూర్ డేసీ, సోనాలి, అసిల్ క్రాస్, డిపి క్రాస్ అవి కావు, ఇట్లా ప్యూర్ డేసీ. ఈ పుంజుని ఎంత అమ్ముతాం అంటే మేము 800 నుంచి 1000 రూపాయల దాకా అమ్ముతాం. మా దగ్గర గుడ్లు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? మా దగ్గర గుడ్లు ఎన్ని ఉన్నాయి అంటే 54 గుడ్లు. 54 గుడ్ల నుంచి మేము పిల్లలు ఎన్ని తీస్తాం? 44 పిల్లలు తీస్తాం. పెద్దగా ఎన్ని చేస్తాం? 40 పిల్లలు పెద్ద చేసుకుంటాం. ఇక కోడి పుంజు ఉంటుంది. 40 బర్డ్స్ ఇంటూ ఒక యావరేజ్ రేట్ వేసుకుందాం, 650 రూపీస్ వేసుకుందాం. ఎన్ని గన్ని స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, గన్ని పైసలు మామ. మామ ఇప్పుడే కొన్ని 8 మేకలు తీసుకున్నాం. మేకలు అంటే 5 పుంజులు అంటున్నా, ఏంటి ఏమంటారు, పోతులు. 5 పోతులు ఉన్నాయి, దాంట్లో 3 మేకలు ఉన్నాయి. ఇంకోటి 5 పోతులు 3 మేకలు. దీంట్లో అమీర్ భాయ్ చూపించారా మేకలను చూపి. ఇగో ఇక్కడ లోకల్ క్వాలిటీ, అందుకోసం జర బయట నుంచి తెస్తే జర ఆ వెదర్ ప్రాబ్లం వల్ల బతకాయని లోకల్ నుంచి తీసుకున్నాం. ఇట్లా నెంబర్ 1 ఉన్నాయి, మొత్తం యాక్టివ్ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మీకు కోళ్లతో పాటు మేకల ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. చలో ఇప్పుడైతే ఇవాళ మొత్తం 8 బర్డ్స్ కాదు, ఏంటి మేకలు. చలో కొట్టేద్దాం, కొట్టేసాక నన్ను లోపలికి కొట్టేద్దాం. అంటే మా కోళ్ళ 50 కోళ్ళ 50 నాటు కోళ్ళు ఉన్నాయి మా దగ్గర. ఎన్ని గుడ్లు పెట్టినా చూద్దాం, చూద్దామా జగనన్న?
చూద్దాం,
చూద్దాం. చూద్దామంటే ఏం చేయాలి? కోళ్ళలో పోవాలి, చూడాలి.
చూడాలి.
ఇగో ఏం లేదు మామ, 5:30 6 కావచ్చింది. ఇగో మా కోళ్ళు అన్నీ బయటనే ఉన్నాయి, ఫ్రీ రేంజ్ ఏరియాలో. ఇప్పుడు ఏం చేస్తామంటే పోయి గుడ్లు చూస్తాం. 50 కోళ్ళు గుడ్లు అన్నీ పెట్టినాయి ఇవాళ. దాన అయితే 5 కిలోల దాన పెట్టినాం మేము మా కోళ్ళకు మంచిగా. ఇక చూద్దాం పోయి. ఇగో స్టార్టింగ్ ఏంటంటే పోంగా పోంగానే ఇగో ఇక్కడ చూడు, కనిపిస్తుంది. ఇగో ఏం లేదు, ఇది పొదుగైపోయింది మామ. ఇగో దీన్ని బట్టి కింద ఇట్లా వేసినావు అనుకో నువ్వు, ఇగో పొదుగు అయిపోయింది అట్లా. ఇగో దాని తర్వాత ఇగో ఇది రెండో కోడి, ఇగో రెండో కోడి కూడా పొదుగు అయిపోయింది. ఇగో రెండో కోడి, దాని తర్వాత ఇది మూడో కోడి మామ. ఇగో ఇది కూడా ఆగం కుడుకు అయిపోయింది. ఇగో ఇంట్లో చూడు ఎన్ని గుడ్లు ఉన్నాయంటే 5 గుడ్లు ఉన్నాయి మామ, ఒక్కటి కాదు రెండు కాదు. ఎన్ని ఉన్నాయి జగనన్న?
5
5 ఉన్నాయి. 1 2, జర జాగ్రత్త తీసుకుందామా. ఇగో 3 4, ఇది ఒకటి, 5. 5 గుడ్లే మామ. చూస్తున్నావు కదా, ఇట్లా 5 గుడ్లు ఈ ఒక్కటే బాక్స్లో దొరికినాయి. ఇంకా వేరే బాక్సులు చూద్దాం. ఇంట్లో చూడు, ఇంట్లో ఈ బాక్స్లో ఒక గుడ్డు దొరికింది. సరేనా? ఎన్న 6 గుడ్లే, 6 గుడ్లు మరవకు చూడు, మంచిగా చూడు.
చూడు మామ, మరవకు,
6.
బాగా చూడు, తెల్లారిందాక.
ఇగో ఇది ఒకటి, ఏడు గుడ్ల మామ ఏడుకి. ఇంకేమన్నా పెట్టినాయా? ఇక్కడ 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 ఏం పెట్టలేవు, ఇక్కడ ఏం పెట్టలేవు. అంటే 50 కోళ్ళు మా దగ్గర 7 గుడ్లు పెట్టినాయి అలా. మళ్ళీ రేపు చూద్దాం ఎన్ని గుడ్లు పెడతాయని. కుడుకైన కోళ్ళు ఇట్లుంటాయి చూడు. 30వ తారీఖు మేము ఏం చేస్తాం అంటే 31వ తారీఖు మేము గుడ్ల పైన కూర్చోబెడతాం కోళ్ళకు. నువ్వు చూస్తావు సరేనా, నీకు చూపిస్తాం. 30వ డేట్ రోజు గుర్తుపెట్టుకో ఎన్ని గుడ్ల పైన కూర్చోబెడుతున్నాం. ఇప్పుడైతే మా దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయి పొదుగు పడ్డాయి? 3 కోళ్ళు ఉన్నాయి. మళ్ళీ రేపటి దాకా చూద్దాం ఎన్ని, ఇంకా 31 తారీఖు దాకా చూద్దాం ఇంకా ఎన్ని కోళ్ళు పొదుగు పడతాయని. మంచిగా కుడుకు పట్ట కోళ్ళు పీవర్ డేసి ఇగో గిట్లుంటాయి చూడే మామ, ఇట్లా పొదుగు కూర్చుంటాయి.
ఇట్లా కూర్చో చూడు మామ,
ఇగో చూస్తున్నావు కదా, ఇట్లా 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 ముట్టుకున్నా కూడా లేచిపోవు.
లేవకుండా కూర్చోవాలి.
గట్ల పీవర్ డేసి అంటారు మామ. నాటుకోళ్ళు ఊరుకోళ్ళు గిట్లుంటాయి సరేనా. ఇక మొత్తం ఊరుకోళ్ళే పెంచుతాం మామ మేము. ఇగో ఇగో చూడు ఇట్లా. ఇవి అన్నిటికీ జర్ర టైం కాగానే లోపలికి తీసుకుంటాం. కానీ ఇప్పుడు ఏం చేద్దాం అంటే కడక్నాథ్ దాంట్లో 15 కోళ్ళు ఉన్నాయి కదా కడక్నాథ్వి, పిల్లల చేతకు ఉన్నాయి, అవి సపరేట్ పెట్టినాం. ఎందుకంటే ఈ డేసీలా కలపలే, ఎందుకంటే మిక్స్ అయిపోతాయి, క్రాసింగ్ అయిపోతాయి అని అట్లా. ఇవి ఏం చేద్దామంటే కడక్నాథ్లో నిన్న తీసినావు జగన్ నన్ను.
నిన్న ఎన్ని కావాలి? నిన్న
పిల్లలు కూడా ఉన్నాయి దీంట్లో. ఇగో ఓహోహో కింద పెట్టేసినాయి మామ ఇవి. ఇగో 1 2 కడక్నాథ్వి. ఇగో ఈ సపరేట్ నువ్వు పట్టుకో, 2 ఉన్నాయి. ఇంక ఇక్కడ చూద్దాం ఇంకే ఇక్కడ ఏమన్నా పెట్టినా అని. 2 ఇక్కడైతే ఏం పెట్టలేవు. ఫైనలీ మా దగ్గర ఎన్ని గుడ్లు వెళ్ళినాయి అంటే ఇలా 50 కోళ్ళ 7 గుడ్లు వెళ్ళినాయి నాటు కోళ్ళు. కడక్నాథ్ ఏమో 2 గుడ్లు వెళ్ళినాయి. అగో మా రమేష్ ఏం చేస్తాడంటే ఇప్పుడు ఈ గుడ్లను మంచిగా తీసుకోపోయి ఏం చేయి, ఇవి కడక్నాథ్ గుడ్లను జర గీత పెట్టేసి ఇక్కడ పక్కన పెట్టేయి సన్నా. ఇగో మస్తు గుడ్లు జమ అయినాయి మా దగ్గర. ఇగో కింది ట్రై అయితే నిండిపోయింది 30 గుడ్లు. దాని తర్వాత దీంట్లో కూడా ఆల్మోస్ట్ ఇంకా 9 గుడ్లు అయితే 30 గుడ్లు అవుతాయి, 60 గుడ్లు అయిపోతాయి టోటల్. ఇవాళ ఎన్ని పెట్టినాయి మా కోళ్ళు చూసేద్దాం ఒకసారి. మామ మా దగ్గర ఒకటి కాదు రెండు కాదు ఎన్ని గుడ్లు జమ అయినాయి చూసినావా? ఇగో ఈ 30 గుడ్లు, దాని తర్వాత ఇవన్నీ ఉన్నాయి 9, 1 2 3 4 5, అంటే 5 4 9 గుడ్లు తక్కువ 60 గుడ్లే మామ. అంటే ఎన్ని 9 51 గుడ్డు ఉంది మొత్తం. ఈ 51 గుడ్డును ఏం చేస్తామంటే కోళ్ళకు పొదిగేస్తాం. ఇవాళ నువ్వు చూస్తావా అది, దానికన్నా ముందు ఇవాళ ఎన్ని గుడ్లు పెట్టినా ఒకసారి చూసుకుందాం. పోయిన వారం రోజుల గుడ్లే ఉన్నాయి ఇవి. ఇక ఫామ్లో పోదాం దా రమేష్. ఇగో ఇన్ని గలం గుడ్లు ఏం చేద్దాం మనం, ఫామ్లోకి పోయి ఎన్ని గుడ్లు ఉన్నాయి ఇవాళ? ఎన్ని గుడ్లు పెట్టినాయి? 50 కోళ్ళు మా మామ, 50 కోళ్ళ. ఇగో ఈడైతే 2 కోళ్ళు పొదుగు కూర్చున్నాయి మా దగ్గర. ఈ 2 కోళ్ళని గుడ్ల పైన కూర్చోబెడతాం. ఇగో ఇంకోటి ఈడ కూడా ఉన్నది, పొదుగైంది, ఎక్కుతుంది ఇప్పుడు. ఇగో ఈ డబ్బాలు అయితే 3 గుడ్లు కనిపిస్తున్నాయి, 2 గుడ్లు. ఈ 2 గుడ్లను ఇక్కడ పెట్టేస్తా. ఇంకెన్ని గుడ్లు జమ అయినాయి చూద్దాంపా. ఇక్కడ ఏం లేవు. ఇంక ఇక్కడ ఏమన్నా ఉన్నాయా? ఇగో ఇక్కడ ఒక్క గుడ్డు ఉంది. ఇక్కడ ఈ గుడ్డును కూడా తీసుకుంటున్నా. ఫైనలీ ఎన్ని గుడ్లు అయినాయి మా దగ్గర ఇప్పుడు? 30, ఇందులో 6 తక్కువ అంటే 54 గుడ్లు ఉన్నాయి. దాయి 54 గుడ్లు, 54 గుడ్లు మామ. మా టార్గెట్ ఏంటిదంటే ఇప్పుడు 54 గుడ్ల నుంచి ఎన్ని పిల్లలు వెళ్తుండొచ్చు నువ్వు కామెంట్ చేయి. 54 గుడ్లను మేము పొద్దు కూర్చోబెడతాం ఇవాళ. ఇప్పుడు కూర్చోబెడతాం. కూర్చోబెడితే ఎన్ని పిల్లలు వెళ్తుండొచ్చు రమేష్? చెప్.
40 పక్కెళ్తాయి. 10 పోయినా కానీ పెద్దగా అయిన దాకా.
40 పక్క వెళ్తాయి. 40 పెద్దగా అయినాక 40 ఉంటాయి అంటున్నా. పిల్లలు వెళ్ళి పెద్దగా అయినాక 40, 40 పెద్దగా అయిపోతాయి అంటున్నావు.
40 పిల్లలు.
ఇక 50 ఎన్ని? 54 ఉన్నాయి.
4
54లో నుంచి 44 పిల్లలు వెళ్ళినాయి అనుకో, దాంట్లో నుంచి 4 చచ్చిపోయినాయి పెద్దగా చేసిన దానికన్నా కూడా 40 మిగులుతాయి అంటున్నాడు. సూపర్ రమేష్ నువ్వు పా. సరే, మా రమేష్ నోట్ల నుంచి అది వెళ్ళింది కాబట్టి ఇదొక రీసెర్చ్ చూద్దాం. 40 మిగులుతాయా మిగిలవా? మామ ఏం లేదే, మా దగ్గర ఫైనల్లీ ఎన్ని గుడ్లు జమ అయినాయి అంటే ఎన్ని గుడ్లు జమ అయినాయి రమేష్?
54.
54. లాగే చెప్పి వినిపించదు మా సబ్స్క్రైబర్లు.
54
54 గుడ్లు జమ అయినాయి. ఈ 54 గుడ్లను ఏం చేద్దాం?
పొదిగేస్తాం.
పొదిగేస్తాం. పొదిగేస్తే ఎన్ని పిల్లలు వెళ్తాయి అనుకుంటున్నావు? 44 పిల్లలు. 44 పిల్లలు పెద్ద చేస్తే ఎన్ని పిల్లలు బతుకుతాయి అనుకుంటున్నావు? 40 పిల్లలు పెద్దగా అయిపోతాయి. అంటే బర్డ్స్ పెద్ద కోడి పుంజ అవుతుంది. 40 బర్డ్స్ ఇంటూ ఒక్క కోడి వచ్చేసి మేము 650 లెక్కలు అమ్ముతాం. పుంజ వచ్చేసి 800 నుంచి 900 దాకా, 1000 రూపాయల దాకా కూడా అమ్ముతాం. ఎందుకంటే ప్యూర్ డేసీ మామ. ఒక పుంజు పట్టుకో రమేష్, చూపిద్దాం. ఈ కోడి కనిపిస్తున్నది కదా మామ, ప్యూర్ డేసీ. గుడ్ల పైన ఆగ మంచిగా కూర్చొని పిల్లలు తీస్తుంది. దీనికి ఏం చేస్తామంటే 600 నుంచి 700 కోడి అమ్ముతాం. ఇది వెయిట్ చేస్తే దగ్గర దగ్గర 1.3 to 1.5 kg ఉంటుంది. ఇది 450 రూపాయల కిలో అమ్మినా కూడా నీకు 600 దగ్గర కళ్ళు మూసుకొని నీకు పడతలు పడుతుంది. ఇప్పుడు అట్లా ఇప్పుడైతే మేము అమ్ముతలే, ఇంకా మేము డెవలప్ చేసేది ఉన్నది. ఇది కోడి రేట్ వచ్చేసి 600 నుంచి 700 కోడి అమ్ముతాం.
ఆహా దొరికిండు చూడు. ఇగో ఈ చూస్తున్నావు కదా ఈ పుంజు, ఇగో పీవర్డ్ ఏసి సోనాలి, అసిల్ క్రాస్, డిపి క్రాస్ అవి కావు, ఇట్లా పీవర్డ్ ఏసి ఈ పుంజుని ఎంత అమ్ముతాం అంటే మేము 800 నుంచి 1000 రూపాయల దాకా అమ్ముతాం ఈ పుంజు. దీని వెయిట్ వచ్చేసి ఇప్పుడు 1 కిలో 800 గ్రాములు ఉంటుంది. ఇంకా జర్ర ఇంకా ఒక నెల అయిందనుకో 2 కిలోల దగ్గరకు వచ్చేస్తుంది ఈ పుంజు. ఆ తర్వాత 2 కిలోల కన్నా పైనకి పోయి పీవర్డ్ వేసి 4 4 5 5 కిలోలు పోవు గట్ల. ఇప్పుడు 2 కిలోలు అయిందనుకో, కిలోను 450 వేసినా కూడా 900 వస్తుంది పుంజు దగ్గర. 450 కాదు, కిలో నీకు 500 నుంచి 600 నడుస్తుంది మార్కెట్లో. ఇగో అట్లా ఇట్లా అమ్ముతాం. ఇట్లా నువ్వు వేసుకో, ఒక యావరేజ్ రేటే వేసుకో మామ. యావరేజ్ రేట్ ఎంత వేస్తావు నువ్వు? Average rate 40 birds. ఇప్పుడు మా దగ్గర రమేష్ గుడ్లు పట్టుకో, ఇక్కడ తీసుకురా. మా దగ్గర గుడ్లు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? మా దగ్గర గుడ్లు ఎన్ని ఉన్నాయి అంటే 54 గుడ్లు. 54 గుడ్ల నుంచి మేము పిల్లలు ఎన్ని తీస్తాం? 44 పిల్లలు తీస్తాం. పెద్దగా ఎన్ని చేస్తాం? 40 పిల్లలు పెద్ద చేసుకుంటాం. ఇక కోడి పుంజి ఉంటుంది. 40 బర్డ్స్ ఇంటూ ఒక యావరేజ్ రేట్ వేసుకుందాం, 650 రూపీస్ వేసుకుందాం. ఎన్ని గన్ని స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, గన్ని పైసలు మామ. ఇగో పైగా వీటిని ఏం చేయాలంటే మేము ముందు ఫస్ట్ టార్గెట్ ఏంటిది మాది, దీంట్లో నుంచి ఎన్ని పిల్లలు తీయాలి రమేష్? 44 పిల్లలు తీయాలి. వెళ్తాయా వెళ్ళయా నేను రోజు వీడియో పెడుతుంటా, నువ్వు చూస్తుండు. ఇప్పుడు ఫస్ట్ ఏంటిదంటే మన స్టెప్, దీనికి కోళ్ళని గుడ్ల పైన కూర్చోబెడతాం. ఎట్లా కూర్చోబెడతాం చూడు, కూర్చుంటాయా కూర్చోవా? పా పోదాం పా. ఇగో ఈ గుడ్లను పట్టుకుంటాడు మా రమేష్. ఆహాహాహా ఎట్లున్నాయి, ఆగం కిర్రా గుడ్లు ఉన్నాయి. దీంట్లో నుంచి చిన్న గుడ్లు కొన్ని ఉన్నాయి మామ, చిన్న గుడ్లు. అయ్యో మొత్తం చిన్న అంటే ఎక్కువ కూడా చిన్న లేవు. ఈ రెండు మూడు గుడ్లు చిన్నగా ఉన్నాయి. దీంట్లో నుంచి పిల్లలు లేని అనుకో, చిన్న గుడ్డు ఇగో ఇది కనిపిస్తుంది కదా, ఇగో దీని లెక్కలు లేదు చూడు, ఇది ఎంత చిన్న ఉన్నది. ఇది ఈ పిల్ల, ఇది ఎప్పుడైతే ఈ గుడ్డులో నుంచి వెళ్ళిన పిల్ల స్ట్రాంగ్ ఉంటుంది, ఇది ఎక్కువ తింటుంది, పెద్దగా వెళ్తుంది కాబట్టి జర ఎక్కువ తింటుంది, మంచిగా గట్టిగా ఉంటుంది. ఇది చిన్నగా వెళ్తుంది పిల్ల వీక్ ఉంటుంది, ఇమ్యూనిటీ వీక్ ఉంటుంది దాన్ని. అందుకోసమే ఈ దాంట్లో నుంచి వెళ్ళిన పిల్ల ఏమవుతుంది అంటే దగ్గర దగ్గర ఒక వారం రోజులు కానీ 2 వారాలు కానీ బతికి ఆ 2 వారాల లోపే చచ్చిపోతుంది. ఇగో ఇవి ఇప్పుడు ఈ ఒక్క సైజులు ఉన్నాయి, ఇవి జర మంచిగానే ఉన్నాయి. ఇక దీంట్లోనే చూడు, దీంట్లో ఈ ఒక్క గుడ్డు, దాని తర్వాత ఇదొకటి 2, ఇగో ఇది 3, ఈ జర్ర మీడియం సైజులోనే ఉన్నది కానీ ఎక్కువ పెద్దగా కూడా లేదు. గిట్లాంటి గుడ్లు మామ, గిట్లాంటి గుడ్ల నుంచి వెళ్ళిన పిల్లలే చచ్చిపోతాయి. 1 2 ఇక 3 4 4 మా అంటే ఆ 4 పిల్లలు అట్లా చచ్చిపోతాయి గిట్లా. ఇక పా ఇక చూపిస్తామా, ఏం చేద్దాం రమేష్? ఇక పొదిగేద్దాం పా, పొదిగేద్దాం మామ. ఇగో ఫైనల్లీ ఈ గుడ్లని ఇక్కడ తెచ్చుకున్నాం. ఇగో ఈ టైర్ ఉన్నది మా దగ్గర. ఆ టైర్లు ఏం చేసినామంటే ఇట్లాంటి తట్టు సంచి వేసేసినాం. జర్ర కింద ఏం చేసినాం అంటే జర్ర నీ దగ్గర ఇట్లాంటి గడ్డి ఉన్నా లేదంటే డస్ట్ ఉన్నా ఉసుకున్నా వేసుకొని ఇట్లా జర్ర గుంత లెక్కలు చేసుకోవాలి మామ. ఇట్లా చేసుకున్నావు అనుకో నీకు మంచిగా గుడ్లు ఏమైతే తక్కెడ మాదిరిగా చేయాలి. ఇది ఎట్లా చేసినాం చూడు, తక్కెడ మాదిరిగా అట్లా అట్లా చేసి ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ గుడ్లను అన్నింటినీ దీంట్లో పెట్టేస్తాం. దీంట్లో ఏంటిదంటే స్పెషల్, ఇగో నల్ల గీతలు పెట్టిన కడక్నాథ్ గుడ్లు, ఇగో గీతలు లేనివేమో మన నాటుకోడి గుడ్లు, ఈ నల్లయి. ఇగో ఇది ఏం చేద్దాం అంటే ముందు దీంట్లో నల్ల కోడి గుడ్లు కడక్నాథ్ గుడ్లు వేసేద్దాం. సరేనా? 1, 2, 3, 4, 17, 18, 18 18 గుడ్లు వేసి కూర్చోబెడతాం మామ మేము ఇట్లా. ఇగో ఇట్లా ఇక కోడిని తీసుకొచ్చి దీనిపైన కూర్చోబెట్టేసేయాలి, కథం. ఇక దా దీంట్లో కూడా నల్ల కోడి గుడ్లు వేద్దాం. దా 3, 4, 12, 12. ఈ మొత్తం మన నాటుకోడియే 12 ఉన్నాయి మామ. ఇక 12 అంటే ఇది 18 కదా, దీంట్లో నుంచి 3 తీసేయి, 15 15 గుడ్లు వస్తాయి. సరేనా? దీనికి 15 గుడ్లు వేద్దాం, దీనికి 15 గుడ్లు వేద్దాం. 30 కడక్నాథ్ ఏమో 30 గుడ్లు ఉన్నాయి మామ. కడక్నాథ్ కోళ్ళు ఏడున్నాయి మామ అంటాను, పక్క పార్టిషన్లు ఉన్నాయి మామ, దీంట్లో చూపిస్తాను నీకు తర్వాత. ఇగో ఇది కడక్నాథ్ కోడి, ఇగో ఇది సరేనా? తర్వాత ఎందుకంటే కడక్నాథ్ని మేము ఒరిజినల్ డేస్లో కలపలే, ఎందుకంటే మిక్స్ బ్రీడ్ అయిపోతుంది అని. ఇగో తర్వాత ఇవేమో మన ప్యూర్ నాటు. దీంట్లో ఏమన్నా కడక్నాథ్ ఉన్నాయా రమేష్?
లేవు లేవు, ఇది అందులో లేవు.
ఇంట్లో లేవు కదా. దీంట్లో కడక్నాథ్వి లేవు. ఇది మొత్తం మన ప్యూర్ డేసీ. 24 గుడ్లేమో ప్యూర్ డేసీ ఉన్నాయి, 30 గుడ్లు ఏమో కడక్నాథ్ ఉన్నాయి. ఎన్ని పిల్లలు వెళ్తాయి చూద్దాం. ఇక కోళ్ళని పట్టుకుపోనీకి వచ్చిన నేను పొదుగున్న కోళ్ళు ఏమో ఈ బాక్స్లో 3 కనిపిస్తున్నాయి, ఒకటి బాక్స్ పైన ఉన్నది, 2 బాక్స్ లోపల ఉన్నాయి. వీటిని పట్టుకొని ఏం చేస్తామంటే గుడ్ల పైన కూర్చోబెట్టి పైనుంచి రేకులు ఎగిరిపోకుండా, కోడి ఎగిరిపోకుండా రేకులు పెట్టాయి. మంచిగా గాలి పోయినట్టు పెట్టు, పూర్తిగా గాలి ప్యాక్ అయినట్టు పెట్టకు. ఇంకోటి కొన్ని ఖరాబ్ గుడ్ల పైన కూడా 2 కోళ్ళను కూర్చోబెట్టిన ఉంటే అవిటి కింద కూడా గుడ్లు వేసేసి ఆ కోళ్ళను కూర్చోబెట్టేస్తాం. కోళ్ళను వచ్చి రేపు తెరుస్తాం, తెరిస్తే కూర్చున్నాయా గుడ్ల పైన మంచిగా కూర్చోలేవా, ఎట్లా కూర్చోబెడుతున్నాం ఏం కథ. నెక్స్ట్ వీడియో ఇంపార్టెంట్ ఉంటుంది మామ. నీకు బిజినెస్ చేయాలి నాటి కోళ్ళదంటే నువ్వు ఖచ్చితంగా మన వీడియోస్ రెగ్యులర్ చూడాలి. పెట్టంగానే చూసినావు అనుకో నీకు అర్థమవుతుంది బిజినెస్ ఎట్లా చేయాలి, కోళ్ళను ఎట్లా కూర్చోబెట్టాలి, పిల్లలు ఎట్లా తీయాలి, పిల్లలను ఎట్లా పెంచాలి, రోగాలు వస్తే ఎట్లా తగ్గియాలి, ఇవి మొత్తం మేము చెప్తుంటాం. అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకో.